లోక్సభ ఎన్నికలకు అభ్యర్థులను శరవేగంగా ఎంపిక చేసిన కాంగ్రెస్ పార్టీ 3 సీట్ల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తోంది. అభ్యర్థుల ఎంపికకు తీవ్రంగా శ్రమిస్తోంది. రాష్ట్రంలోని 17 లోక్సభ స్థానాలకు గాను 14 స్థానాలకు కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించింది. ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ నియోజకవర్గాలను పెండింగ్లో ఉంచింది. ఈ నియోజకవర్గాలకు సంబంధించి తీవ్ర కసరత్తు చేస్తున్నట్లు కాంగ్రెస్ వర్గాలు తెలిపాయి. ఈ 3 నియోజకవర్గాలకు అత్యంత కీలకమైనవని ఆ పార్టీ భావిస్తున్నట్లు తెలిసింది. ఖమ్మంలో కాంగ్రెస్ గెలుపు ఖాయమన్న భావన నాయకుల్లో ఏర్పడింది. దాంతో ఆ నియోజకవర్గానికి పోటీ ఎక్కువైంది. స్థానిక బలమైన నాయకులే కాకుండా స్థానికేతర నాయకులు కూడా ఆ సీటుపై కన్నేశారు. టికెట్ ఇస్తే చాలు గెలుస్తామన్న ధీమా ఆశావహుల్లో నెలకొంది. జిల్లాకు చెందిన బలమైన నాయకుల కుటుంబ సభ్యులు కూడా టికెట్ ఆశిస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సతీమణి నందిని, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కుమారుడు టికెట్ ఆశించారు. అంతేకాకుండా కాంగ్రెస్ సీనియర్ నాయకుడు వి హనుమంతరావు వంటి వారు సైతం పోటీకి ఆసక్తి కనబరిచారు. అయితే అభ్యర్థిని ఎంపిక చేయడంలో ఆలస్యమవుతున్న క్రమంలో పలువురు ఆశావహులు వెనక్కి తగ్గినట్లు సమాచారం. తాజాగా తెర మీదికి కొత్త పేరు రావడం గమనార్హం. కమ్మ సామాజిక వర్గానికి చెందిన ప్రముఖ నాయకుడు మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు అభ్యర్థిత్వాన్ని కాంగ్రెస్ అధిష్టానం పరిశీలిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. తన చిరకాల మిత్రుడైన మండవ వెంకటేశ్వరరావుకు టికెట్ ఇప్పించడానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రయత్నిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి.